శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా ప్రతి మాసము కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాము. ఈసారి కూడా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉండబోతున్నది ఏమిటి పన్నెండు రాసుల వాళ్లకు అనేటువంటిది ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. మిశ్రమ ఫలితాలుగా ఉండేటువంటి వాళ్ళు కానీ, కొంచెం అటు ఇటు ఫలితాలు ఉండేటువంటి వాళ్ళు కానీ ఎవరైనా ఎక్కడ ఆందోళన చెందాల్సినంతటి అవసరమైతే ఏమీ లేదు. నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను ఈ మాట. అయినా ఎవరూ కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. మేము ఎన్ని చెప్పినా ఎన్ని రకాలుగా మాట్లాడినా లగ్నము రాశి అందరిది ఒకటే ఉంటుంది, కానీ ఏ లగ్నములో ఎవరు పుట్టారో దాని వలన కూడా మార్పులు ఉంటాయి. కనుక ఒకవేళ మీకు లగ్నము మంచి లగ్నము అయ్యి లగ్నానికి వేరే అనుకూలముగా గనక గ్రహాలు ఉన్నాయనుకో, అప్పుడు రాసుల వారిగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీకు మేలు జరిగే అవకాశాలే ఉంటాయి కదా. వాటిని కూడా మీరు గమనించుకోవాలి. అందుకనే తెలియజేయడం అనేటువంటిది జరుగుతుంది. ఎవ్వరూ పెద్దగా ఆందోళన చెందాల్సినంతటి పని అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదుగాక ఉండదు. కాబట్టి ముందు లగ్నం అనేటువంటిది కూడా చాలా ముఖ్యం. కాకపోతే మేము రాసుల ప్రకారముగా తెలియజేస్తూ ఉంటాము. మీకేదైనా అనుమానము కానీ మీ జాతకములో డౌట్స్ ఏమైనా ఉంటే కూడా మీకు కావాల్సినటువంటి వాళ్ళ దగ్గర, మీకు నమ్మకం ఉండేటువంటి వ్యక్తుల దగ్గర మీరు ఒక్కసారి మీ జాతక పరిశీలన అనేటువంటిది చేసుకొని మీరు ముందుకు వెళ్ళేటువంటి విధముగా చేసుకోవచ్చునుగాక. ఎటువంటి ఇబ్బందులు ఉండవుగాక. సహజముగా అందరూ బాగుండాలి అనేటువంటి దానికే చెప్తాం ఎప్పుడూ కూడా. అందుకని ఏది ఏమైనా వ్యక్తిగత జాతక పరిశీలన అనేటువంటిది చాలా అవసరము ప్రతి వాళ్లకు అనేటువంటిది తెలియజేస్తూ, మొదటగా కన్యారాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో ఎలా ఉంది అంటే చాలా అద్భుతముగా ఉన్నది, చాలా అనుకూలవంతముగా ఉన్నది. చేపట్టినటువంటి ప్రతి పనుల్లో కూడా చిన్న చిన్న అవరోధాలు కలిగినప్పటికీ జయించి వాటిని అవలీలగా గెలుచుకొని మీరు సార్థకం చేసుకుంటారు. అలాగే సకాలములో అన్ని పనులు కూడా పూర్తి చేసుకునేటువంటి సామర్థ్యం మీకు వస్తుంది. వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు లాభదాయకముగా వస్తుంది మీకు.
అలాగే ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. మీకు మీరుగా పెరిగేటువంటి విధముగా మీ తెలివితేటలతో ముందుకు వెళతారుగాక. కుటుంబ సభ్యులతో సంతోషముగా గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యముగా ముందుకు సాగి విజయం అనేటువంటిది సాధించి చూపిస్తారుగాక. మీరు నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు చేస్తారు. చిన్ననాటి మిత్రుల యొక్క ఆగమనము అనేటువంటిది మీకు సంతోషదాయకముగా ఉంటుందిగాక. విలువైనటువంటి గృహోపకరణాలు కొనుక్కో కొనుగోలు అనేటువంటివి చేస్తారు. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో పురోగతి సాధించి తీరుతారుగాక. అంటే జీతాలు పెరగటము కానీ చేయటము కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. నిరుద్యోగులకు అప్రయత్నముగానే నూతన అవకాశాలు లభించి తీరతాయి. తప్పకుండా నిరుద్యోగులకు ఒక మార్గం అయితే దొరుకుతుంది గాక. గృహ నిర్మాణ ప్రయత్నాలలో అవరోధాలు ఇంతవరకు ఏమైనా అవరోధాలు ఉంటే తొలగిపోయి ఇప్పుడు ఇల్లు కొనుక్కోవటము కానీ లేదా కట్టించడము కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. స్థలాలు కొనడము కానీ జరుగుతుంది గాక. మాసము చివరిలో విలువైనటువంటి వస్తువుల విషయములో చాలా జాగ్రత్తగా ఉండి వాటిని కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు అనేటువంటివి ఏమైనా ఉంటే కొంచెం వాయిదా వేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. చూడా పోకుండా ఉండేటువంటి దానివల్ల నాకు ఇక్కడ ఈ మేలు జరిగింది అనేటువంటిది ఉంటుంది గాక. ఏది ఏమైనా కన్యారాశి వారికి మహాద్భుతముగా ఉన్నది ఈ మాసమంతా కూడా. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళ యొక్క ప్రతిభ ద్విగుణీకృతమవుతున్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ యొక్క ప్రతిభ చాలా అద్భుతముగా డబ్బు సంపాదించబోతున్నారు. ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళు కానీ, సీరియల్స్ టీవీ రంగంలో పనిచేసేటువంటి వాళ్లకు కానీ చాలా అనుకూలవంతముగా ఉన్నది అని తెలియజేస్తూ జయోస్తు. శ్రీ పంచమి సందర్భముగా అంటే ఫిబ్రవరి మూడవ తారీఖు శ్రీ పంచమి అని వస్తూ ఉన్నది. ఏమిటి శ్రీ పంచమి యొక్క గొప్పతనము అంటే అమ్మవారి యొక్క పుట్టినరోజు, సరస్వతి అమ్మవారి యొక్క పుట్టినరోజు శ్రీ పంచమి అని వస్తూ ఉన్నది. ఇలాంటి సమయంలో సరస్వతీదేవి యొక్క ఆలయాలు అన్నీ కూడా కిక్కిరిసిపోతూ పూజలు చేసుకోవటం అనేటువంటిది ఆయా సందర్భాల్లో ఏది ఎప్పుడు వచ్చినా చేసుకోవడం సహజమే. కానీ నేను పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసకుడిగా మీకు ముఖ్యమైనటువంటిది ఒకటి తెలియజేస్తూ ఉన్నాను. పంచముఖ ఆంజనేయ స్వామి నవవ్యాకరణ పండితుడు, సూర్యభగవానుడి దగ్గర నేర్చుకున్నటువంటి వాడు.
కనుక ఆంజనేయ స్వామి అనుగ్రహముతో ఈరోజు ఈ శ్రీపంచమి రోజు అనేటువంటి రోజు అంటే మూడవ తారీఖు సోమవారము నాడు ఫిబ్రవరి, ఆ రోజు ఉదయము తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంకాలం వరకు కూడా నేను ఒక సరస్వతి అమ్మవారి యాగం అనేటువంటిది చేయటము జరుగుతూ ఉన్నది. ఈ యాగములు దేనికి కారణం ఏమిటంటే విద్యార్థిని విద్యార్థులకు చదువు బాగా రావటానికి, ఇంకా మొండితనము, మాట వినకపోవటము చిన్నపిల్లలలో కొంతమందిలో ఉంటుంది, మూర్ఖత్వము ఇవన్నీ ఉంటాయి. అవన్నీ పోవటానికి, ఎగ్జామ్స్ బాగా రాయటానికి కానీ, బుద్ధి సక్రమముగా పనిచేయుటకు, వీటన్నిటికీ దృష్టిలో పెట్టుకొని ఒక సరస్వతి మహాయాగం అనేటువంటిది ఒకటి చేయడం జరుగుతూ ఉన్నది. దీంట్లో మీ మీ గోత్రాలు, మీ పిల్లల పేర్లు అవన్నీ ఇచ్చి మీరు, నేను ఇది అయిన తర్వాత పిల్లలకు ఒక యంత్రము అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది ఆంజనేయ స్వామి అనుగ్రహముతో. ఆ యంత్రము వీళ్ళు పెట్టుకుంటే మెడలో కట్టుకోవడము కానీ అనుకూలముగా కట్టుకుంటే విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉంటుంది. మూలికలు, యంత్రము అవన్నీ కూడా నేను కొన్ని ఇస్తాను. ఆ యంత్రంలోనే మూలిక అది పెట్టి ఇస్తాను నేను. ఏమవుతుంది అంటే మీరు చూడండి, ఎక్కడైనా కొంచెం ఆరోగ్యం బాగలేదు అంటే అంతరాలు అవి ఇస్తూ ఉంటారు. అలాంటివి కాకుండా ఇది ఇంకా మహాద్భుతమైనటువంటిది, ఆంజనేయ స్వామి ఉపాసన బలముతో ఇస్తూ ఉండేటువంటిది ఇది. నేను ఇటువంటి మహత్తరమైనటువంటిది ఒక యంత్రాన్ని అది ఇవ్వటం జరుగుతుంది. తర్వాత ఒక పౌడర్ కూడా ఇస్తాను నేను. అది పరమేశ్వరుడి అనుగ్రహముతో తయారైనటువంటిది. అది తేనెలో అలా అనుకొని రోజు ఉదయాన్నే మీ పిల్లలకు ఇద్దరుగాక నూటికి నూరు శాతము పంచముఖాంజనేయ స్వామి అనుగ్రహముతో, అమ్మవారి అనుగ్రహముతో, లలితాంబికాదేవి యొక్క ఉపాసకుడిగా, పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా నాకున్నటువంటి దైవ బలముతో నేను ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఖచ్చితముగా నూటికి నూరు శాతము మేలు జరుగుతుంది అనేటువంటిది నాకు తెలుసు, మీకు కూడా తెలుస్తుంది గాక. ఇది అంతా కూడా ఎక్కడ ఏమి అనేటువంటిది షామీరుపేటకు అతి దగ్గర సమీపములో ఒక ఫామ్ హౌస్లో అద్భుతమైనటువంటిది ఒక మహాన్ మహోన్నతమైనటువంటి స్థలములో చేస్తూ ఉన్నాను. పూర్వీకులందరూ కూడా అక్కడ తపస్సు చేసినటువంటి స్థలం ఒకటి ఉన్నది, అక్కడ చేస్తూ ఉన్నాను. ఆ వివరాలన్నీ కూడా మీకు ఫోన్లో చేస్తే ఫోన్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మళ్ళీ మీరు అనుకూలం ఎవరైతే ముందుగా పేర్లు ఇస్తారో వాళ్లకు మేము పంపించడం జరుగుతుంది. అదంతా కూడా అడ్రస్ అది. అక్కడికి మీరు అందరూ తప్పకుండా రావచ్చును. వచ్చి మీకు కావలసినటువంటి విధముగా మీ పిల్లలకు అవి తీసుకొని వెళ్ళవలసినదిగా తెలియజేస్తూ ఉంటాను, తెలియజేస్తున్నాను.
ఇది ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని తెలియజేస్తూ జయోస్తు.